జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
5వ వచనం అండి, ఎవరన్నా చదువుతారా? నేను చదివినా అందరూ తీస్తే కనుక నేను చదువుతానండి, లేదంటే ఎవరన్నా చదువుతానంటే చదవండి.
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసినది.
చాలండి, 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 చాలండి. ఇక్కడ యేసు ఏమంటున్నాడంటే, అంటే జక్కయ్యని పిలవాలని అంతకుముందే దేవుడికి తెలుసు. ఎందుకంటే అంతకుముందే దేవుడికి తెలుసు అని చెప్పి నేను వేరే విధంగా కానీ కాంట్రవర్సీగా కానీ చెప్పట్లేదు. ఎందుకంటే జక్కని పిలుపు విషయంలో ఒక ప్రణాళిక ఉంది దేవుడికి. అది ఎలాగో నేను కొన్ని సూచనలు చెప్తానండి. యాకోబు బావి దగ్గరికి వెళ్ళినప్పుడు సమరయ స్త్రీ అక్కడ ఉంటది. నా గురించి నీకు ఎలా తెలుసు అంటే నీ గురించి నాకు ముందే తెలుసు అంటాడు. సమరయ స్త్రీ గురించి ఆమె తప్పు చేస్తుందని తెలుసు, అన్ని చెప్పిన తర్వాత ఆమె అప్పటికక్కడికే వదిలేస్తుంది అనమాట తన పాపాలు అవన్నీ. అది మనందరికీ తెలుసు. ఇంకొకటి నతానియేలు గురించి మాట్లాడతాడు దేవుడు. యోహాను సువార్త 4వ అధ్యాయం అనుకుంటా, 4వ అధ్యాయం స్టార్టింగ్ లో 24 వచనంలో ఉంటదండి. నతానియేలు గురించి మాట్లాడినప్పుడు నీకు నా గురించి ఎలా తెలుసు అంటే నరుల గురించి నాకు ముందే తెలుసు అంటాడు దేవుడు. సో ఇక్కడ కూడా తన గురించి ఏమని, జక్కయ్య గురించి ఏమని చెప్పాడు అంటే, యేసుని చూడాలని తన తాపత్రయపడినప్పుడు చెట్టు ఎక్కి కొంచెం హైట్ తక్కువ ఉంటాడు కాబట్టి చెట్టు ఎక్కి చూద్దాం చూడగానే తన కన్నులు ఎత్తేలా చూడగానే ఏమని అంటాడంటే, జక్కయ్య త్వరగా దిగుము. నేను ఈ ఒక్క మాట తీసుకున్నాను, త్వరగా దిగుము అనేది. త్వరగా దిగుము అనే మాట దాని మీద మనం మాట్లాడుకుందండి. జస్ట్ కొంచెం చిన్న ప్రేయర్ చేసుకున్న వాక్యం నిమిత్తం అందరు కళ్ళు మూసుకోండి. యేసయ్యా నీకు స్తోత్రాలు తండ్రి, దేవా నీకు వందనాలు ప్రభువా. అయ్యా దేవా నీ నామం పేరట నాన్న ప్రభువా, దేవా ఇదిగో నాన్న వాక్యం గురించి నాన్న ప్రభు, ఇదిగో గతించిన పునరుద్ధాన దినం నుంచి అయ్యా మరలా పునరుద్ధాన దినంలోపు నాన్న ప్రభువా, ఇదిగో నెలాఖరి చివరి వరకు వచ్చాం ప్రభువా. నీవు చూపిన కృప ఏంటంటే నాన్న, ఆదివారానికి ఆదివారానికి మధ్యలో మళ్ళా ఎక్కడా పడిపోకుండా ఇదిగో మధ్యలో లేవబడడానికి నాన్న అయ్యా నలుగురు కలిపి మరలా ప్రార్థన చేసుకుంటే ఆ ఉద్యోగం మళ్ళీ మరలా ఒక 2 days లో నాన్న ప్రభువా మరలా ఆదివారానికి అందుకోగలం కాబట్టి నీవు మాకు బుధవారం అన్నది నాన్న ప్రభు ఈ రోజు పెట్టినందుకు నీకు స్తోత్రాలు తండ్రి, నీకు వందనాలు ప్రభువా.
మీరు మాట్లాడండి ఈ వాక్యంలో నాన్న ప్రభువా. అయ్యా జనులకు మాకు ఏది కావాలో మీరు మాతో మాట్లాడండి. అయ్యా చెప్తుండగా నన్ను బలపరచండి, నాతో మాట్లాడండి, నాకు సహాయం చేయండి. వింటుండగా నాన్న ప్రభువా, ఇదిగో సేవకులకి నీ బిడ్డలకు నాన్న ప్రభువా నీ ఆత్మ సహాయం అనుగ్రహించండి ప్రభువా. నీకు వందనాలు తండ్రి. అయ్యా అయ్యా మేమందరూ నీ బిడ్డలం ప్రభువా, మేమందరూ నీ బిడ్డలం ప్రభువా. అయ్యా నాన్న నీవు పిలుచుకున్న నాన్న ప్రభువా ప్రజల ప్రభువా, అయ్యా నీకు వందనాలు ప్రభువా. నీవు మాకు అట్టి కృపిచ్చినందుకు నీకు వందనాలు తండ్రి. ఎన్నో చోట్ల నాన్న ప్రభువా అయ్యా నీ నామపేట దెబ్బలు తింటాం మహానందంతో ఉన్నను నాన్న ప్రభువా. ఇదిగో ప్రభుత్వం నాన్న నీకు వ్యతిరేకంగా తిరిగినాను ప్రభువా, నీ కృప మమ్మల్ని విడిచిపోలేదు ఏసయ్యా. అయ్యా నువ్వు మమ్మల్ని అంటి పెట్టుకుంటూనే నాన్న ప్రభువా, ఇదిగో సహవాసంగా కూడుకోవడానికి నాన్న ఇది అయ్యమోలు నాన్న ప్రభువా నీ విచ్చ కృపను బట్టి నీకు వందనాలు అయ్యా. అయ్యా ఇదిగో మాట్లాడుకుంటుండగా నాన్న ఈ నీ ఆత్మ సహాయంతో నడిపించమని నాన్న ప్రభువా. అయ్యా అయ్యా నీ వాతావరణం మాకు అనుగ్రహించమని ప్రభువా నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నాన్న ప్రభువా ఇదిగో నీవు ఏ విషయంలో మాట్లాడాలనుకుంటున్నావో అది మీరు మాతో స్పష్టంగా మాట్లాడమని యేసు అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఓకే అండి. జక్కయ్య నీవు త్వరగా దిగుము, త్వరగా దిగుము అంటే దేవుడు ఏం చెప్తున్నాడంటే తన అక్కడ నుండి చూడడానికి వచ్చినప్పుడు నీవు త్వరగా దిగు అంటే, నీవు త్వరగా దిగని ఎందుకన్నాడు ఆ మాట అంటే, ఇప్పుడు ఏదైనా దేవుడు బైబిల్లో చెప్పినప్పుడు ప్రతిసారి త్వరగా చెయ్యండి, లేదా త్వరగా రండి, నా దగ్గర నా యొద్దకు రండి, ప్రయాసపడి భారం మోస్తూ సమస్త జనులారా నేను పిలుస్తున్న నా యొద్దకు రండి అంటాడు. కానీ శిష్యులు పిలిచినప్పుడు కూడా అలాగే పిలుస్తారు. అంటే త్వరగా అనే మాట ఎందుకు అంత ప్రత్యేకమైందంటే ఏది చేసినా త్వరగా చేయండి అని ఆయన అంటాడు చూడండి ప్రకటన గ్రంథంలో, ఇదిగో నేను త్వరగా వస్తున్నాను అంటాడు. ఎందుకు? ఆయన రాకడ సమీపమైన కొద్దీ ఆయన దగ్గరికి జనాలు ఎంత త్వరగా చేర్చగలిగితే అంత ఆయన ఆ తీసుకోవడానికి ఆయన సిద్ధపడుతున్నాడు అనమాట. ఇప్పుడు ఈ త్వరగా అనే మాట నేను తీసుకోవడానికి గల కారణం ఏంటంటే అండి, జక్కయ్య ఆల్రెడీ మారతాడని, జక్కయ్య పిలిస్తే తను మారతాడని, జక్కయ్య అక్కడ దూరంగా ఉన్నాడని దేవుడికి తెలిసినా తను చూడాలని ఆశ కలిగి ఉన్నప్పుడు దేవుడు పిలిచాడు. ఒకసారి అంతా మారింది. అదే పిలుపు మన దగ్గరకు వస్తే మనం ప్రభువుని తెలుసుకోలేదా కాదు. జక్కయ్యకి ప్రభు గురించి తెలుసు, అందుకే చూడడానికి వచ్చాడు. మనకు ప్రభు అంటే తెలుసు. ఒకవేళ మనల్ని గనక త్వరగా రా అని అంటే ఎలా తీసుకుంటాం అంటే, నీకున్న సమస్యల నుండి త్వరగా రా. ఇప్పుడు నాకు అప్పులు ఉన్నాయి, ఒకవేళ దేవుడు సేవకు రమ్మన్నా, ఏదన్నా విషయంలో చెప్పాలన్నా, దేని విషయంలోనన్నా సరే ఇది ఎలా ఉండాలని చెప్పినప్పుడు నీ సమస్యల్లో నుండి త్వరగా వచ్చి నువ్వు ప్రార్థన చేయి.
ఒకవేళ దేవుడు నీకు గనక ప్రేరేపణ కలిగి ప్రేరేపించాడు అనుకోండి, త్వరగా ప్రార్థన చేయండి. ఆ ప్రేరేపించిన తర్వాత ఒక 2 days తర్వాత కానీ 5 days తర్వాత కానీ ఒకవేళ ప్రేయర్ అనేది దేవుడు ప్రేరేపించాడు కదా, నేను ఎందుకు చేయలేకపోయానంటే తర్వాత నష్టం జరిగిన తర్వాత మనం ఆలోచించామనుకోండి, దానివల్ల యూజ్ ఉండదు. నష్టం జరగక మునిపే అది వచ్చిందంటే ఖచ్చితంగా ఆగిపోవడం కానీ లేదంటే ఖచ్చితంగా మానేయడం కానీ చెయ్యాలి. ఉదాహరణ ఎలా అంటే, దేవుడు చెప్పినప్పుడు త్వరగా రా అని చెప్పినప్పుడు కానీ, మనకి ఏదన్నా మనసులో ప్రేరేపించినప్పుడు కానీ, లాస్ట్ టైం మీటింగ్ జరిగే ముందు రోజు మార్నింగ్ నేను ఒక చోటకి వెళ్ళాలనుకున్న నైట్ తెల్లవారుజామున లేచి నేను ఒక ప్లేస్కి వెళ్ళాను అనమాట. ఒక ప్లేస్కి వెళ్ళొద్దని దేవుడు నాకు ముందే చెప్తున్నాడు. మనసులో నైట్ పడుకున్నప్పుడు కానీ సరిగా కల రాకపోవడం, విజన్ సరిగా ఉండకపోవడం, వెళ్తున్నప్పుడు ఎందుకు ప్రజల కోసం జనాల కోసం దేవుడు మాట్లాడటం, సర్లే వెళ్దాం అంటే జస్ట్ చేపల కోసం అంత దూరం, జస్ట్ చేపల కోసం అంత దూరం ఎందుకు అవసరం, నీకు అవసరమా అని దేవుడు క్వశ్చన్ చేయడు. నేనేమో బలవంతంగా వస్తున్నారులే పర్లేదు ఏముందిలే వెళ్దాం అన్నట్టుగా వెళ్ళాను. దేవుడు వెళ్ళొద్దని చెప్పిన వెళ్ళాను. దానికి సంబంధించి దానికి తగిన ప్రతిఫలం నేను పొందాను. దేవుడు వెళ్ళొద్దన్నది కూడా ప్రతిఫలం ఏంటంటే మొత్తం చేతులు అరిచేతులు కొట్టుకుపోయాయి అనమాట. అదే ప్రతిఫలం. అంటే నీవు దేవుడు నిన్ను ప్రేరేపించినప్పుడు దానికి సంబంధించినట్టుగా నీవు గనక చెప్తే, ఆయన చెప్పింది చెప్పినట్టుగా చేస్తే మన ఆత్మకి నెమ్మది, మన ఆత్మకి శాంతి, మనశ్శాంతి ఉంటది. మనశ్శాంతి సరిగా లేకపోవడం అని చెప్పాడు కదా, సర్లే వీళ్ళ కోసం వెళ్దాం వాళ్ళ కోసం, నువ్వు మనుషుల కోసం అస్సలు చూడొద్దు. నాకు దేవుడు చెప్పాడు కాబట్టి నేను ఇప్పుడు బాగుపడ్డాను. ఎందుకంటే దేవుడు వెళ్ళొద్దని చెప్పాడు, కొట్టాడు, స్థిరపడ్డాను, అయిపోయింది. శోధన ఉందని చెప్పాడు, అయినా వెళ్ళాను, పడ్డాను, శోధనలు అయిపోయింది. అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, దేవుడు ఏదైనా చెప్పినప్పుడు దాన్ని మనం జాగ్రత్తగా కనుక సమస్యలను దేనిలోనే తీసుకురాని దేవుడు వాటిని వదిలేయండి అని చెప్పినప్పుడు దాన్ని వెంటనే వదిలేయడం మంచిది. ఆయన త్వరగా దిగిరా అన్నాడు, ఆయన త్వరగా వస్తానన్నాడు. ఆయన త్వరగా వచ్చే లోపు మనం త్వరగా ప్రతి దాని విషయంలో సిద్ధపడి ఉండాలి. అంటే లైక్ ప్రతి దాని విషయంలో అంటే ఎలా అంటే, ఏదన్నా సమస్యలు కానీ, కుటుంబ వివాదాల్లో కానీ, లేదంటే వివాహేతర సంబంధాలలో కానీ ఎప్పటికి ఇంకా స్టిల్ జరిగాయండి. దౌర్భాగ్యమైన పరిస్థితి ఆ సంఘాలలో, కొన్ని సంఘాలలోనే అంటే వేరొక పురుషుని భార్యని తినుతో కాంటాక్ట్ అవి మాట్లాడడం, ఇలాంటివన్నీ బయట అన్య సమాజంలో అన్యుల్లో కూడా జరగట్లేదు అనమాట. వాళ్ళు మానవత్వం కలిగి ఉన్నాను, వాళ్ళలో కొన్ని జరగట్లేదు, కానీ సంఘాలలో కొంచెం ఇలాంటి పరిస్థితులు ఎక్కువైపోయాయి, పరిస్థితి ప్రభావాలన్నీ. ఎందుకంటే ఆత్మీయంగా మాట్లాడుతున్నారు, వందనాలు వందనాలు అని చెప్పుకోవడం, లేదంటే బ్రదర్ అని చెప్పుకోవడమే, లేకపోతే సిస్టర్ అని మాట్లాడుకోవడమే. కానీ నంబర్లు తీసుకుని బయటికి వెళ్ళిన తర్వాత యవనస్తులు కానీ, లేదంటే కొంతమంది యవనస్తులు కాకుండా ఇప్పుడు పెద్దవారు ఎక్కువైపోయారండి. వాళ్ళు కానీ అంటే నడిప్రాయం కలిగిన వాళ్ళు, వీళ్ళు కానీ మాట్లాడుకుంటూ ఇలా మాట్లాడుకుంటూ అలా మాట్లాడుకుంటూ కొన్ని సంభాషణలు జరిగి అది ఎక్కడ దారితీస్తుంది అంటే పాపానికి దారితీస్తుంది. ఈ సెల్ ఫోన్లు ఇవన్నీ పెట్టిన తర్వాత వీడియో కాల్స్ లో మాట్లాడడం కానీ, లేదంటే వేరే దాని విషయంలో మాట్లాడడం కానీ, లేదంటే పాస్టర్ గారికి ఒక విశ్వాసరాలు కూడా అధిక ప్రాధాన్యత ఇచ్చి వారికి ఎక్కువగా సపోర్ట్ గా ఉండడం, వారికి ఏదన్నా మాట్లాడడం కానీ ఇలాంటి పరిస్థితుల్లో చాలా మంది కూరుకుపోతున్నారు అన్నమాట. ఒకవేళ దేవుడు కనుక నిన్ను అలాంటి పరిస్థితుల్లో ఉంచి త్వరగా రా అని ఎందుకు పిలిచాడంటే ఆయన త్వరగా వస్తున్నాడు కాబట్టి నీ పనులు ఎక్కడికక్కడ చక్కదిద్దుకుని ప్రతి దాని విషయంలో, పాపం అనే ప్రతి దాని విషయంలోనే కాదు, నీ సమస్యలనే ప్రతి దాని విషయంలోనే కాదు, ఇతర ఏదైనా నీకు అప్పుడు అంటే వేరే వాళ్ళ దాంట్లో ఏదైనా పొత్తు పెట్టుకున్నా అలాంటి వాటి నుండి బయటికి త్వరగా వచ్చేయండి. దేవుడు త్వరగా వస్తున్నాడు కాబట్టి ఆయనకి సమయం లేదు, ఆయనకి సమయం లేదు కాబట్టి త్వరగా రండి, త్వరగా ఆటలు అంటే ప్రతి పాపం నుంచి దేవుడు త్వరగా బయటికి విడిపించాలని కోరుకుంటున్నాడు కాబట్టి మనం అందులోంచి త్వరగా వస్తే మనం మనకు మంచిది. ఇప్పుడు అందుకే అంటారు కదా, తిమోతి పత్రిక రెండో తిమోతిలోనే ఒక మాట ఉంటదండి. రెండో తిమోతిలోని 3వ అధ్యాయము 4వ వచనం, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించేవారు, పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారై ఉందురు. ఇటు వారికి విముఖ ఉండు. అంటే పైకి భక్తి గల వారే ఉంటారంట, దేవుడి శక్తిని ఆశ్రయించరంట వాళ్ళు. ఎలా అంటే ఇప్పుడు సంఘంలో పాటలు పాడతారు, దేవుని ఆత్మతో పాడడం వేరు, సంఘంలో పాట పాడడం వేరు. దేవుడు పాటే కదండి పాడేది, ఏదైనా ఒకటే అని మీరు కనుక క్వశ్చన్ వేస్తే, పాడేటప్పుడు నేను ఎలా చెప్తున్నాను, పాడేటప్పుడు నేను సింగర్ని కాబట్టి రాగం తీసి పాడుతున్నాను, నన్ను అందరూ పొగుడుతారు, వీళ్ళందరికంటే నేనే ఎక్కువ పాడుతున్నాను అనే భావన కనుక నీకు కలిగి ఉంటే అది దేవుడికి పాడినట్టు కాదు, నీకు నువ్వు పాడినట్టే. దేవుడికి పాడుతున్నావు కానీ నువ్వు దేవుని స్తుతించినట్టే. అది ఎప్పుడు అవుతుందంటే నీవు హృదయపూర్వకంగా పాడినప్పుడు. హృదయపూర్వకంగా పాడడం అంటే నార్మల్ గా పాడడం ఏంటంటే, హృదయపూర్వకంగా పాడినప్పుడు ఆ భావం, పాటలో ఉన్న భావాన్ని అర్థం చేసుకుంటూ ఏదైనా పాట పాడినప్పుడు, ఇప్పుడు నీ ముఖము మనోహరము, నీ ముఖము మనోహరము, నీ స్వరము మాధుర్యము, ఈ పాట ఉంది కదా. ఒకవేళ ఏదైనా పాట తీసుకున్నప్పుడు ఆ పాటలో ఉన్న భావాన్ని మనం తలుచుకుంటూ దాని భావన అనుభవిస్తూ పాడితే అది దేవుని దగ్గరికి వెళ్తది, దాంతో దేవునికి మనకి కనెక్టింగ్ ఉంటది. అది లేకుండా ఏదో పాడమన్నారు కదా వెంటనే పాడద్దని చెప్పి ఏదన్నా తీసుకుని పాడేసాం అనుకోండి, అది ఒట్టిగా టైం వేస్ట్. ఏదో పాడుతున్నాం, నువ్వు సింగర్ కాబట్టి పాడతాం అన్నట్టుగా ఉంటది, కానీ అది దేవుడి దగ్గరికి వెళ్ళదు. అంటే పైకి భక్తి గల వారి ఉండి, పైకి భక్తి గల వారిగా ఉండి దానిని శక్తిని ఆశ్రయించకపోతే వ్యర్థము.
నీ భక్తి అంత వ్యర్థం. అదే చెప్తున్నాడు ఇక్కడ దేవుడు, నీ భక్తి అంత వ్యర్థం. ఇప్పుడు సేవకులైనా ఎవరైనా ఏదైనా, నువ్వు ఒకవేళ సేవకుడు ఏంటో ఒకవేళ వాక్యం చెప్తున్నా ఏది చెప్తున్నా వాళ్ళ విశ్వాసాలు ఎక్కడి వరకు తీసుకోగలరు? నీలో ఆత్మ నడిపింపు లేనప్పుడు అది ఓన్లీ ఒట్టి మాటలుగానే పోతుంది. దానికి సంబంధించిన ప్రేయరు, తర్వాత ఒకళ్ళ ప్రార్థన, ఇదంతా ఉండి నీవు అన్వయించుకుంటూ నీవు చేస్తూ కనుక వాళ్ళకి చెప్తే వాళ్ళు ఖచ్చితంగా ఆ కార్యం జరుగుతుంది. ఎందుకంటే ఇది జీవం గల గ్రూప్ కాబట్టి. జీవం కలిగిందంటే అర్థం ఏంటంటే ఆల్రెడీ బ్రతికి ఉన్నదని. జీవం కలిగిన ప్రార్థన గ్రూప్, బ్రతికున్న ప్రార్థన గ్రూప్. ఇందులో బ్రతికున్న ప్రార్థన గ్రూప్ లో దేవునితో పాటు మనం ఉండాలి. దేవుని పక్కన పెట్టి మన మనుషులు మనలాగే ఎలా మాట్లాడుకుందాం ఇది కాదండి నేను అనేది. అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే దేవుడు ఒక ఈ విషయంలో చెప్పమన్నాడు కాబట్టి, ఆయన త్వరగా వస్తున్నాడు కాబట్టి త్వరగా పనులన్నీ చక్కబెట్టుకోమని దేవుడు చెప్తున్నాడు కాబట్టి వాక్యం ఇది చెప్పమన్నాడు చెప్పాను. ఎందుకంటే నాకు వాక్యం కూడా 1 వీక్ అలా లేదు. మార్నింగ్ చెప్పినప్పుడు నాకు కొంచెం వర్క్ ఉండడం వల్ల అయిపోయింది. ప్రేయర్ చేసుకుంటే అసలు ఏం చెప్పను ఈ టైంలో, నేను ఏం చెప్పను, ఒక్క 2 నిమిషాలు ఒక వాక్యం చదివి వెళ్ళిపోదాం, ఇంతకు మించి ఎక్స్ట్రా ఏం చెప్పను. ఎందుకంటే నీవు నడిపింపు లేకపోతే నేను చెప్పినా మీకు అర్థం కాదు, అది టైం వేస్ట్. దాంతోపాటు దట్టు ఇంకొకటి ఏంటంటే నేను చెప్పింది కూడా నాది నాకు సరిగా లేదంటే నేను చెప్పినప్పుడు కూడా మీకు ఏమనిపిస్తుంది అంటే ఏంట్రా ఏంటి ఎలా చెప్తున్నాడు ఎలా ఉంటుందని చెప్పి మీకు అనిపిస్తుంది, గ్యారంటీ అనిపిస్తుంది. ఎందుకంటే ఆత్మ నడిపింపుతో ఉన్నప్పుడు సరిగా లేకపోతే ఇది కరెక్ట్ గా లేదు వాక్యం అని మనకు సెన్స్ వస్తుంది. ఒకవేళ ఆత్మ నడిపింపు ఉందంటే జరుగుతుంది, ఓకే విందాము అని అనిపిస్తుంది అనమాట. అంటే ఆత్మ నడిపింపు లేకపోతే నాకు వాక్యం చెప్పనివ్వకంటే ఎక్కడితో ఆపి, ఆత్మ నడిపింపు ఉంటే మాత్రం నన్ను నడిపించని చెప్పి ప్రేయర్ చేసుకున్నప్పుడు ఓకే నువ్వు వెళ్ళని చెప్పి దేవుడు మాట్లాడితే అప్పుడు ఈ వాక్యం పట్టుకున్నాను అనమాట. పట్టుకుంటే అప్పుడు పైకి భక్తి గల వారు ఉంటే దేవుడి శక్తి. తర్వాత దేవుని కంటే సుఖానుభవం ఎక్కువ ఆశ్రయించిన వారు ఉన్నారండి సంఘాల్లో. నేను క్రిస్టియన్కి చెప్తున్నానండి, అన్యులకు కాదు, అంటే చర్చిలో సంఘానికి కాబట్టి ఇది. అంటే దేవుడి కంటే ఇక్కడ తిమోతికి రాసిందే చెప్తున్నాడు అనమాట, పత్రికలో పౌలే చెప్తున్నాడు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా అంటే దేవుడి కంటే సుఖానుభవం ఎక్కువగా అంటే వాళ్ళ సుఖాన్ని ఆశ్రయిస్తారు కానీ అంటే ఏదైనా షార్ట్ కట్లు అయిపోవాలి, అంటే ఏదైనా సింపుల్ గా ఇప్పుడు ఏదైనా హార్డ్ వర్క్ చేయాలనుకున్నారంటే దేవుడు ఈ వాక్యం బైబిల్లో ఇది ఎందుకు చెప్పాడు అంటే దీనికి సంబంధించిన వ్యతిరేకమైన వచనాలు ఏమన్నా ఉన్నాయా, దీనికి సంబంధించిన పాజిటివ్ వచనాలు ఎన్ని ఉన్నాయి, ఒకవేళ ఇలా బైబిల్ చదివితే దీనికి ఎన్ని ఉన్నాయి, దీనికి ఎన్ని ఉన్నాయి, అలా దేవుడు మనకు అర్థం చెప్తారు. ఏదైనా ఒక టాపిక్ తీసుకోండి, ఆ టాపిక్ మీద ఓకే దీన్ని ఎలా మాట్లాడ, పాపం గురించి మాట్లాడ, పాపం గురించి బైబిల్ ఎన్నిసార్లు ఉందో చూసుకోవడం, లేదంటే పరిశుద్ధత గురించి దేవుడు ఓకే, లేదా పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఇస్తానన్నప్పుడు దీన్ని ఏ ఏ వచనాలు వ్యతిరేకిస్తున్నాయి, దాన్ని ఏ ఏ వచనాలు దీనికి సపోర్టెడ్ గా ఉన్నాయి, ఇలా ఒక సబ్జెక్ట్ కింద రాసుకుంటే దేవుడు మనకి అది ఇస్తాడు. ఇది కాదు ఎవరైనా ఏదైనా ఒక వాక్యం చెప్పారంటే అది పెట్ట కథ అవనే, లేదంటే ఇంకో కల్పించిన కథ అవనే, లేదంటే ఏదైనా పుస్తకం పేపర్ మీద ఏదైనా ఇది రాసి దీనికి ఒక 2 వచనాలు చదివారంటే దాన్ని పెట్టుకుని మనం ఒక మెసేజ్ చెప్పేసుకుందాం, ఈ వారం అంతా చేసింది ఈ వారం ఆదివారం గొట్టెక్కేస్తాం అని ఎలా ఆలోచించేవారు ఉన్నారు. కానీ అసలు పౌలు వాక్యం అపోస్తల కార్యం 16 అధ్యాయంలో ఉంటది. పౌలు వాక్యం చెప్తుంటే, పౌలు వాక్యం చెప్తుంటే ఆ లేఖనాలు కరెక్ట్ గా ఉన్నాయా లేదని చెప్పి లేఖనాలు పరిశోధించారు బెరయ సంఘస్థులు. ఇప్పుడు మనం ఉన్న వాళ్ళలో ఎలాగంటే అసలు బోధించడమే ఏదో ఒక వాక్యం పెట్టుకుని చీమ కథ, లేదంటే ఏ ఏగ కథ, లేదంటే ఏ కుక్కదో ఏదో నక్కదో తీసుకుని దీనికి ఎలా ఉంది కదా, ఇది మన జీవితంలో ఎలా అన్వయించుకోవాలి, దాన్ని ఏంటంటే బైబిల్కి ఆధారంగా ఏదైతే ఉందో అది తీసుకోండి. మీరు నక్క తీసుకుంటారా? తీసుకోండి, అయితే దానికి బైబిల్ ఆధారం ఉండాలి. లేదా కుక్క తీసుకుంటారా? లేక తీసుకోండి, దానికి ఏదన్నా దానికి ఆధారం ఉండాలి. అంతేగాని ఏదో ఒక న్యాచురల్ గా ఏదో ఒకటి కనబడింది కదా దాన్ని తీసుకోవడం కాదు. అలాగే చీమల గురించి కుక్కల గురించి బైబిల్లో లేదని అనడానికి లేదు. ఎందుకంటే చీమలు చూసి నేర్చుకున్నా అన్నాడు, దాని ప్రకారంగా వాక్యం చెప్పాలి. అది ఎక్కడో ఏదో చేస్తే దాన్ని రీసెర్చ్ చేసి దాని మీద ఉన్న దాని గురించి వివరించడం కాదు. దాని లక్షణాలు ఏదైతే ఉందో అది సంఘంలో బోధించాలి, లేదంటే మనం ఏదైనా సెర్చ్ చేసినప్పుడు దాని గురించి చూడాలి. ఇప్పుడు నక్క గురించి అన్నదప్పుడు ఏ రోజు నక్క లాంటి స్వభావంలో వెళ్ళి ఆ నక్కతో చెప్పు, నేను ఇంకా ఇక్కడ 2 రోజులు ఉంటానని చెప్తారు. యేసుక్రీస్తు నక్క రాజుని అంటే నక్క స్వభావం ఎలాంటిదంటే ఒకడు వేటాడిన దాన్ని తింటది. ఏ రోజు కూడానే తన అన్నయ్యన భార్య, తన సహోదరుని భార్యను, తన చనిపోయిన తన సహోదరుని భార్యను ఉంచుకుంటాడు. కాబట్టి నక్క ఏంటి, పులి గాని సింహం గాని వేటాడితే ఆ వేటాడింది వెళ్ళి తింటది. ఇంకొకటి దాన్ని భార్యను ఉంచుకున్నాడు కాబట్టి హేరోదుని నక్క అనే స్వభావంతో దేవుడు పిలిచాడు. నీవు అలాంటి కొటేషన్ పెట్టుకుని అలాంటి వాక్యం ద్వారా ఏదైనా బోధించు. ఇప్పుడు అలాంటి బోధలు కూడా తక్కువైపోయాయండి. ఎందుకంటే ఏదో కథ తీసుకుని అది చెప్పి ఇది చెప్పి ఇది చెప్తారు. కానీ బైబిల్లో ఉన్నది నిజంగా తీసుకుని దీనికి ఎలా వ్యతిరేకిస్తే దీనికి ఎలా ఈ రీసెర్చ్ చేసుకుని బైబిల్లో ఏం చెప్తారు, నువ్వే కొన్ని సబ్జెక్టులు రాయొచ్చు కదండి. మనమే కొన్ని సబ్జెక్టులు రాసే విధంగా కనుక ఖచ్చితంగా ఉంటే దేవుడు మనల్ని ఖచ్చితంగా వాడుకుంటాడు. అప్పుడు ఆయన త్వరగా దిగిరా అన్న మాటకు మనం న్యాయం చేసినట్టు ఉంటది. ఆయన త్వరగా వస్తున్నాను అని మనకి ఎందుకు చెప్పాడంటే మన పనులన్నీ త్వరగా చక్కబెట్టుకోవాలని, మన పనులన్నీ త్వరగా ఆయన ఉదయం త్వరగా ఆయనకి ఇవ్వాలి. ఇప్పుడు ఆ క్రిస్టియన్ అనిపించుకున్నప్పుడు బాప్తిజం తీసుకుంటూ ఒక్కటే సరిపోదు. క్రిస్టియన్ అన్నప్పుడు బాప్తిజం ఒక్కటే తీసుకుంటే సరిపోదు. అది ఎందుకనంటే అది ఒక్కటే మన రుజువు కాదు. దాంట్లో ఆయనలో మిళితం అవ్వాలి, సంపూర్ణం అవ్వాలి, తర్వాత పరిపూర్ణం అవ్వాలి. వీటన్నిటిలో ఒక కొలిక్కి తీసుకెళ్ళిపోతూ ఉంటది మన జీవితాన్ని అంతటిని. ఆ తీసుకెళ్లిపోయే జీవితంలో మనం ముందుకు సాగాలంటే మనం ఏదైతే దేవుడు లోపం అని ఇది చెప్తున్నాడో దాని విషయంలో వెంటనే యాక్సెప్ట్ చేసి దాని విషయంలో వెంటనే త్వరగా మన పనులన్నీ త్వరగా వాక్యం చెప్పి ఏదైనా మన పనులన్నీ త్వరగా తీసుకుంటే మనం ఏదైనా దేవుడికి ఇవ్వాల్సింది ఏదైనా ఉంటే త్వరగా ఇచ్చేయాలి. మన హృదయమే కాదు, మన లోపాలే కాదు, ఏదైనా ఆయన అన్నిటిని స్వీకరిస్తానంటున్నాడు కదా. ఒకసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆయన తీసుకోడు కాబట్టి. ఇప్పుడు ఒక సేవకుడు ఉన్నాడు, నాకు తెలిసిన సహోదరుడైనా, తెలిసిన సహోదరుడు కాదు, అంటే ఎలా మినిస్ట్రీ డిస్ట్రిబ్యూట్ చేస్తా ఉంటుంటే ఒకసారి మేము అక్కడికి వెళ్ళినప్పుడు ఆ ఏరియాలో మేము కూడా వెళ్ళలేదు, మా అక్క కూడా ఈ దుర్బోధుల గురించి ట్రాక్స్ పంచండి అని చెప్పి అవేర్నెస్ కోసం ఇల్లు పంచుతూ ఉంటే ఒక బాగా అంటే బాగా ఎంత దారుణం అంటే తను ఉండడానికి కూడా ఇల్లు లేదు. ఒక చిన్న పాక, అది అంటే పావులు తేళ్లు జర్లు మొత్తం బూజులతో ఉండే ఒక పాక ఎవరో వదిలేసి ఒక 10 సంవత్సరాలు 5 సంవత్సరాలు అవుద్ది పాకలాగా అనమాట. అలాంటి దాంట్లో వదిలేస్తే దాంట్లో ఉండమని అద్దెకి ఏదో ఉన్నాయి దాన్ని శుభ్రం చేసుకుంటానని వాళ్ళు ఉండమంటే అద్దెకిస్తానని చెప్పి అందులో ఉన్నారనమాట ఆయన. అలాంటి సేవకుడు అతను వెళ్ళినప్పుడు అతని గురించి అడిగితే ఇలా ఏమీ లేదంట, అతను ఎలా ఉన్నాడు చాలా బాధేసింది, దేవుడి సేవ కోసం వచ్చాడంట అని చెప్పి ఇద్దామనంటే ప్రేయర్ చేశాను నేను. ప్రేయర్ చేసినప్పుడు బీరు ఎలాగ ఖాళీగా ఉంది కదా, మా ఇంట్లో ఇక్కడ ఉన్నది కదా ఒకటి ఇచ్చేద్దాం అని చెప్పి ప్రేయర్ చేసిన ప్రేయర్ వచ్చింది. దేవుడు ఇమ్మన్నాడు కదా ఇచ్చేద్దాం, మనకు అతను ఎలా ఉన్నాడో సేవ ఇదేంటి అదేం అవసరం లేదు, దేవుడు ఇమ్మన్నదో ఇచ్చేస్తే ఆయనే చూసుకుంటాడు లేదు. దాని ద్వారా ఇచ్చిన తర్వాత బ్లెస్సింగ్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయకుండానే దేవుడు మనకి ఇస్తాడు కదా అని చెప్పి అది పట్టుకెళ్ళి ఇచ్చేసామండి. ఇచ్చేసిన వారం రోజుల తర్వాత నేను డ్యూటీ చేసుకుంటా డ్యూటీ పని మీద అలా వెళ్ళి అడ్రస్ తీసుకుని సరదాగా మాట్లాడదాం, అతని కష్టమని ఏంటో విందామని చెప్పి నేను తీసుకుని వెళ్ళాను అనమాట. అసలు ఎలా ఇచ్చింది నేనేనని చెప్పకుండా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత తను చెప్తున్నాడు అనమాట, ఎలా అంటే దేవుడు తనది ఎక్కడ గుంటూరు అవతలనంట, ఈ ఊరు చూపించాడు. ఈ ఊరు చూపిస్తే వచ్చి సేవ చేయాలి కదా, ఇంట్లో ఆల్రెడీ ఇక్కడ నాగులపల్లి మొత్తం వాళ్ళ హైయెస్ట్ క్యాస్ట్ అనమాట, వాళ్ళు ఎక్కడ యాక్సెప్ట్ చేయరు ప్రభుని, యాక్సెప్ట్ చేయని ప్రదేశం అనమాట. అయితే దేవుడు ఉండమన్నాడు కదా అని చెప్పి తన జాబ్ గవర్నమెంట్ ప్రైవేట్ ఉద్యోగి అయితే ఫ్యాకల్టీ అనమాట, నువ్వు ఉద్యోగస్తుడు తను, ఏంటి సైన్స్ ఏదో అనుకుంటా లెక్చరర్, తను లెక్చరర్ అయితే అది విడిచిపెట్టి భార్యతో వచ్చాడు, ఇద్దరు పిల్లలు, తన వాళ్ళ భార్య కట్టుబడులతో వచ్చారనమాట. వచ్చి అక్కడ ఉన్నారు. ఉన్న తర్వాత ఏంటంటే అంటే దేవుడు ఎలా చెప్పాడంటే, నేను వచ్చాను ఉద్యోగం మొత్తం అన్ని వదిలేసి ఇప్పుడు కొంచెం కష్టంగా ఉంది కాబట్టి వెళ్ళి చెయ్యాలనిపిస్తుంది అన్నప్పుడు వెంటనే నేను దేవుడు మిమ్మల్ని పిలిచినప్పుడు మీరు రాంగ్ స్టెప్ వేసారంటే మరలా అందులో ఉండిపోవాలి, అసలు మీరు బయటికి రాలేరు, మీరు వద్దండి, దేవుడు ఖచ్చితంగా ఇంతకు ముందు జరిగిన అన్ని గుర్తు చేసుకోండి, వాటన్నిటి విషయంలో మీరు ఎలాగైతే దేవుడు మిమ్మల్ని పోషించాడో కాకులతో పోషించినట్టుగా మిమ్మల్ని ఏదో రకంగా పోషించే ఉంటాడు దేవుడు, పోషించకైతే ఉండడు. సో ఎందుకంటే పిలిచిన కూడా నమ్మదగడని చెప్తాడు. పైగా ఎదుటి వ్యక్తుల దగ్గర సేవకుడని పిలిస్తే వాళ్ళని ఎప్పుడు అవమానం చేయడు దేవుడు. అందుకే కొంతమంది సేవకులు బాగున్నా సేవ బాగా చెయ్యకపోయినా వాళ్ళని కూడా దేవుడు దీవించడానికి కారణం ఏంటంటే, సేవకుడని సమర్పించుకున్నాడంటే దేవుని నామానికి ఆడు పడిపోతే అవమానం కాబట్టి దేవుడు తనను పోషించాడు. అంతేగాని తన రాంగ్ వేలో చెప్పినా తన దుర్బోధం ఏదైనా ప్రవర్తించినా తన కరెక్ట్గా ఉన్నాడు కదా అందుకే అతనికి అన్ని డబ్బులు వస్తున్నాయి అంత అలాగే ఉన్నదని గట్ట అంటే అది కాదు. దేవుడు పిలుచుకున్న తర్వాత ఖచ్చితంగా ఎలాగైనా పోషించగలడు కాబట్టి ఇంకా వాళ్ళని తీసుకుంటాడు. అయితే సేవ అనేది సెకండరీ, నేను చెప్పే టాపిక్ వేరేదండి ఇప్పుడు ఇందులో. కాబట్టి నేను ఇది ఒకటే చెప్తున్నాను. అతను టెస్ట్ మనీలో ఏమన్నాడంటే, పోషించడానికి ఏది కారణం లేదు కదండి ఎలా అని చెప్పినప్పుడు, ఇంతకు ముందు జరిగింది ఖచ్చితంగా ప్రేయర్ చేసిన అతను ప్రేయర్ మాట్లాడుతూ ఉంటాడు. కానీ మీకు ఆల్రెడీ గొప్ప కార్యాలు పెద్ద చేశాడని మీ జీవితంలో, కానీ మీరు తెలుసుకోలేకపోతున్నారు, ఖచ్చితంగా ఉండండి అని చెప్పినప్పుడు తనకు తానుగా రిపెంట్ అయ్యి దేవుడే మరలా తీసుకొచ్చాడంటే, నేను ఎలా ఉద్యోగం చేద్దాం అనుకునే టైంలో కరెక్ట్ గా మీరు వచ్చి ఇలా మాట్లాడడం, తర్వాత మళ్ళా నాకు ఎందుకో దేవుడే మాట్లాడుతారు, దేవుడు మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది అంటే ఖచ్చితంగానండి, ఒకవేళ నిజంగా తెలియదు, నేను అనుకోలేదు మీ దగ్గరకు వద్దామని, ఇలా దేవుడే ఖచ్చితంగా రప్పించాడు ఇలా మాట్లాడు, ఒకవేళ దీనికోసం ఉండి ఆయనకు తెలియదు, మనకు తెలియదు కదండి ఆయన ప్లాన్ ఎలా ఉంటుందో, ఎవరిని ఎక్కడ మాట్లాడాలో తెలియదు కదా అని చెప్పి మాట్లాడుతూ చెప్పాడు. ఏమనంటే ఇప్పుడు ఎవరో ఒక సేవకులు కరోనా టైంలో అనమాట, ఎవరో ఒకరు చర్చిలో బిలీవర్ ఎవరో కాదంటండి, బిలీవరే చిన్నది కోడి పిల్ల ఇచ్చిందంటండి. బిలీవరు ప్రేరేపణ వచ్చింది మీకు ఇమ్మన్నాడు దేవుడు, నాకు ఎందుకో ప్రేరేపణ వచ్చిందండి మీకు ఇవ్వాలనిపించింది ఇస్తున్నాను అని చెప్పి ఆవిడ ఇచ్చిందంట. పెట్టంట, చిన్న పిల్ల కోడి పిల్ల, అది పుంజకుండా పెట్ట అయింది. అది చిన్న పిల్ల, అది పెట్ట అవుతుందో పుంజ అవుతుందో తెలియకుండా ఉన్నప్పుడు ఇచ్చిందంటండి ఆమె విశ్వాసురాలు. ఇస్తే అది పెద్దదైంది. అది పెద్దదైన తర్వాత అది గుడ్లు పెట్టే విషయానికి వచ్చేటప్పటికి చితక పెట్టేదంటండి, చాలా ఎక్కువ పెట్టేదంట. ఒక 30-40 గుడ్లు అలా పెడతా ఉంటే పిల్లల్ని అలా చేస్తా ఉంటుంటే ఊరు చివరి ఇచ్చారండి. అతను సేవ చేసుకో అన్నప్పుడు వీళ్ళు ఎవరు యాక్సెప్ట్ చేయకపోతే ఊరు చివరన, బాగా ఊరు చివరన శ్మశానాలు ఇలాంటి దారిలో చిన్న పాకలో ఉంటే, అదే చెప్పాను కదా పాక, అందులో ఉంటే అందులో ఉండేవారు అనమాట. అవి ఎక్కడెక్కడో చాలా తిరిగేసి మొత్తం అంతా వచ్చి అంట దొంగతనం చేసి దొంగతనం చేసుకున్న ఇంకా కోళ్ళు మిగిలిపోతే మా కోడి కావాలి మీ దగ్గర అంటే, కరోనా టైంలో కూడా అప్పుడు చికెన్ ఎక్కువ తినండి, ఇమ్యూనిటీ పెరుగుతుందని ఇక్కడ చెప్పారు కదా నాటుకోళ్ళు. ఇతని దగ్గర కోళ్ళు ఎక్కువ ఉండడంతో ఇతని దగ్గర తీసుకుంటా అని చెప్పి పాస్టర్ గారు కోడిని నమ్ముతారంటే, లేదండి మీరు కావాలంటే పట్టుకెళ్ళండి అతను అంటే, ఉత్తనేం పట్టుకెళ్తామని చెప్పి డిమాండ్ లేకుండా, అంటే కోడి ఇంత రేటు అనేది కట్టకుండా ఓన్లీ కోడి ఎట్టుకెళ్ళిపోతే ఒకళ్ళు 500, ఒకళ్ళు 200, ఒకళ్ళు 300, ఒకళ్ళు 1000, ఒకళ్ళు 1500 ఇలా ఇచ్చి కరోనా టైంలోని ఒక్క రూపాయి కూడా లేకుండా పోషించారంటండి దేవుడు. మొత్తం ఒక్క కోడి పిల్లతోటి 90,000 వాళ్ళ జీతం 90,000 అయ్యిందంట. అంటే ఒక్క చిన్న కోడి పిల్లతో 90,000 అయ్యిందా అని చెప్పి మనకు ఆశ్చర్యపోవచ్చు. కాకపోతే అతను ప్రాక్టికల్ గా అనిపించాడు. ఏమీ లేని శూన్యంలో దేవుడు ఏదైతే చెప్పాడో త్వరగా వెళ్ళిపోయి సేవ చేయాలనుకున్నా త్వరగా వచ్చాడు కాబట్టి దాని అద్భుతం చూశాడు. ఇప్పుడు త్వరగా రాలేదనుకో దేవుడు చేయవలసిన కార్యం మన జీవితంలో జరగదు. కానీ ఆయన త్వరగా రావడం మాత్రం రాక మానడు. ఆయన త్వరగా వచ్చిన మనం సరిగా లేకపోతే మనం పక్కకు పోతాం. ఎవరైతే త్వరగా ఉండి దిగుతారో వాళ్ళు తీసుకెళ్ళిపోతారు దేవుడు. మనం వెనక లేకపోతే మనం వెనకాలే ఉండిపోతాం అనమాట.
అయితే అతను సాక్ష్యం చెప్తున్నాడు అనమాట. అతను సాక్ష్యం ఎలా దేవుడు మమ్మల్ని పోషించాడంటే అలా ఉన్నదండి, ఏదన్నా పాములు గట్టా వస్తే ఇలా కాలుతో తన్నెత్తేనే పోతాయన్నాడు. తాసుపాము పగెట్టుకుని వస్తే తాసుపాము తెలియదండి, మామూలుగా కొట్టెత్తి చచ్చిపోయిందంట. అది పెట్టించుకుని కొడితే చిన్నది రెండు ముక్కలు అయిపోయిందండి. అది తర్వాత వాళ్ళ ఫోటో తీసి తాసుపాము పక్కన ఉన్న వాళ్ళు పక్కన ఉన్న వాళ్ళు వచ్చేసి బాగా పల్లెటూరు అండి, మట్టి వాసన గట్ట వస్తాయి కదా, అలా వచ్చినప్పుడు అనమాట ఫోటో చూసిన అవన్నీ ఆశ్చర్యపోయాను అనమాట. ఏంటండి ఇది, దేవుడు అంటారు కదా మీ పాదాల కింద మొత్తం అన్ని చిరగబడితే తొక్కిస్తానని గట్టను, ఎలాంటి అని మీ దగ్గర జరుగుతున్నట్టంటే దేవుడు బ్రదరు ఇలా రాగని చెప్పగానే ఇంకా అవన్నీ వదిలేసి మేము వచ్చాము, ఉద్యోగం కానీ ఏదన్నా దేవుడు ఎలా పోషించాడండి. ఇప్పుడు ఎలా టెంప్ట్ అవుతున్నాం అనుభూతికి దేవుడు మరలా మీతో మాట్లాడి ఇంక వెళ్ళొద్దులే అని చెప్పి మీరు ఈ విషయంలో దేవుడు మాట్లాడే టైంకి మేము యాక్సెప్ట్ చేసామని చెప్పి అప్పటికప్పుడే తన ఉద్యోగానికి వెళ్ళిపోదాం అనుకున్న టైంలోనే వెళ్ళి మాట్లాడడంతో ఈ టెస్ట్ మనీ అంతా చెప్తేనే మళ్ళీ వెంటనే మారాడు అనమాట. అంటే దేవుడు ఏదైతే కావాలనుకున్నాడో ఆ టైంకి మనతో మాట్లాడిస్తాడు. ఇప్పుడు ఏదైతే మనం మాట్లాడుకున్నామో ఇది కనుక ఇందులో దేవుడు మీరు మాట్లాడితే ఖచ్చితంగా మీరు తీసుకోండి. ఏదైతే దేవుడు వద్దని చెప్పినాడో అది అక్కడితో ఆగిపోండి, దాని వెనకాల నష్టం చూడొద్దు. ఎందుకంటే నేను నా చిన్న విషయంలోనే దెబ్బలు తగిలాయి, నేను ఒప్పుకున్నాను. నేను ఎందుకు ఒప్పుకున్నానంటే దేవుడు చెప్పినప్పుడు మరి మీరు మానేచ్చు కదా బ్రదర్ అని అంటే అది మానలేదు కాబట్టి చిన్న దెబ్బలతో పోయాయి. అది ఏదైనా పెద్దదాని విషయంలో అయితే అంటే ఓన్లీ చేపలే కదా, మన కదా తిన్నాను అన్నట్టు నేను ఆలోచించాను కాబట్టి నేను వెళ్ళాను దాని గురించి, తిన్నాను కాబట్టి దానికి తగిలిన ప్రతిఫలం వస్తుంది కాబట్టి సెట్ అయిపోయాను. తర్వాత తెచ్చిన లేదు ఏమీ లేదు, ఇంకేం లేకుండా నార్మల్గా వచ్చాం అనమాట. కాకపోతే దేవుడు సజీవంగా ఉంచాడు, అది దేవునికి స్తోత్రం. చెప్పాల్సిందంటే దేవుడు ప్రేమించే వారి దగ్గర పెత్తం దగ్గరే ఉంటది కదండి దేవుడు కొట్టడానికి. లేకపోతే పెత్తన వాడిని కుమారుడు బుద్ధిమంతుడు ఎలాగవుతాడు, జ్ఞానవంతుడు ఎలాగవుతాడు తండ్రి కుమారుడు. దేవుడు మనల్ని కొట్టేవాడే, మనల్ని పెట్టేవాడు, మనల్ని చూసేవాడే, యాక్సెప్టెడ్, అంతా ఓకే ఓవరాల్. అయితే దేవుడు మనకు చెప్పిన విషయంలో ఏదైనా త్వరగా రా, త్వరగా చెయ్యి, ఈ పనిలో త్వరగా ఇవ్వు, దేవునికి ఇవ్వాల్సింది ఏదైనా త్వరగా చేసేయి. ఒకవేళ ప్రేయర్ పెట్టించుకోవాలనుకున్నావా అది త్వరగా చేసేసుకోండి. ఒకవేళ లేదు ఏదైనా లోపం విషయంలో దేవుడు ఏమైనా 2-3 సార్లు చెప్పాడా దాన్ని త్వరగా అందులోంచి బయటకు వచ్చేయండి. ఇదంతా మీరు ఎప్పుడైతే త్వర త్వరగా త్వర త్వరగా దేవుడికి దగ్గరికి చేస్తాడు, ఆయన త్వరగా వస్తున్నాడు కాబట్టి మనం ఏ లోపం లేకుండా ఉండి ప్రభులోనికి ఎత్తబడే వ్యక్తులుగా ఉందుము గాక. ఆమేన్. ఈ వాక్యం మనలో ఫలింపు చేయను గాక. మీరు.